హాయ్, welcome మా ఛానల్కు. మేము ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. ఈ మా అత్తమ్మ వాళ్ళు మామిడికాయలు తెచ్చిర్రు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. మా 30 కాయలు తెచ్చిర్రు. ఇవి మామూలుగా మార్కెట్లో అయితే 15 రూపాయలు, 12 రూపాయలు తక్కువ ఇయ్యరు. మా వాళ్ళు ఎక్కడికో తీసుకొని వచ్చిర్రు, తక్కువ రేట్లో తీసుకొచ్చిర్రు. ఇది చెప్తే కూడా షాక్ అవుతారేమో, 5 రూపీస్ ఒకటి. చాలా పెద్దగా ఉన్నాయి మామిడికాయలు ఇవి. ఇగో ఇలా చూపించుకుంటూ పోతే చాలా ఉన్నాయి, 30 కాయలు ఉన్నాయి. దీనికి కావాల్సిన సామాగ్రి ఏంటంటే, ఇగో 4 కేజీల అల్లం ఎల్లిగడ్డ, అందులో వేయడానికి ఎల్లిపాయలు, నెక్స్ట్ వచ్చేసి ఆవాల పొడి, జీలకర్ర, 2 కేజీల పల్లి నూనె, ఇగో మళ్ళీ ఎక్స్ట్రా ఆవాలు, 2 కేజీల 3 మ్యాంగో రెడ్ చిల్లీ, తర్వాత వచ్చేసి బ్లూ బ్యాండ్ సాల్ట్ ప్యాకెట్. ఇది మా పచ్చడికి మేము ఉపయోగించే సామాగ్రి. చూడండి ఫ్రెండ్స్, ఇగో మామిడికాయలు కొడుతున్నాము. ఒక దాంట్లో ఆరేడు పచ్చళ్ళు అవుతున్నాయి. నా గొట్టరాకంత పచ్చలు పచ్చలు అయిపోతుంది అంత ఇది.
సరిపియాలి.
ఇది మేము కొనుక్కొచ్చినా కానీ ఫాయిదా లేదు, మాకు కొట్టడానికి వస్తలేదు, ఏం లేదు.
ఒక్కసారి సరిపిస్తే మస్తు అవుతుంది.
సరిపియాలి. ఇందాక కొట్టినా కదా, కొట్టినవి అన్నీ మొత్తం ఎండబెట్టిన ఆరబెట్టినాము ఫ్యాన్ కింద. ఇవన్నీ ఇన్ని ముక్కలైనాయి, 30 కాయలు. వీటిని తూడ్చి, కొద్దిగా ఆరినాక తూడ్చి ఇక మిగతా ప్రాసెస్ చూపిస్తా ఎట్లా చేస్తారు అనేది. ఇగో మా పాప చూడు ఇప్పటిదాకా వీటిని నేర్పింది అన్నీ ఎక్కడి అక్కడ. ఇగో
ఆడతాయి. ఈ వైట్ కలర్.
ఆరిపోయినాయి. ఆరిపోయిన వాటిని ఇగో అది ఏమంటారు, క్లీన్ చేస్తుర్రు, తుడుస్తుర్రు పచ్చిగుంటే పచ్చి పచ్చి అంత పోవడానికి. ఇద్దరు పోటీ పడి తుడుస్తుర్రు.
నేనే ఫస్ట్ చూస్తా.
మొత్తం మీద పచ్చళ్ళు అయితే తుడిచేసిర్రు, ఆరబెట్టేసిర్రు, పక్కకు పెట్టిర్రు. ఇప్పుడు కారం, ఉప్పు, మసాలాలు అన్నీ రెడీ చేసుకుంటారు. అది కలిపేటప్పుడు చూపిస్తాం ఎట్లా కలుపుతారు అనేది. ఇప్పటికైతే కోసి రెడీ పెట్టిర్రు అంతా. ఇగో ఇప్పుడు ప్రస్తుతానికైతే మసాలా పోసేసింది. నెక్స్ట్ కారం ఒక ప్యాకెట్ మొత్తం, అంటే కేజీ ప్యాకెట్ అది. కేజీ కదా, హాఫ్ కేజీ ప్యాకెట్ అది ఒకటి.
కారం ఎక్కువ ఉంది.
<laughs>
కాదు, కారం ఎక్కువ ఉంది.
ఏం ఎక్కువ ఉంది? ఏం కాదు, పచ్చడి ఉన్నాయి కదా, చాలా కిలో 4 కిలోల పచ్చళ్ళు ఉన్నాయి అవి.
4 కిలోలు అంటే కిలోన్నర.
కింద పడ్డదమ్మా.
3 మ్యాంగో మిర్చి పౌడర్ స్పెషల్ తొక్కులకు.
అమ్మ, అది ధనియాల పౌడరా, మెంతుల పౌడర్, అది కూడా పడ్డది.
అది ఇప్పుడు కారపొడి.
కొంచెం అంట మా ఇంట్లో కూడా కారం, ఇంట్లో కారం కూడా వేయమని చెప్తురు. ఇంట్లో కారం కూడా పోస్తురు. ఇప్పుడేమో ఆవాల పొడి,
ఆవపొడేగా.
అది ఆవపొడి, ఆవపొడి.
ఆవాల పొడి,
ఆవాల పొడి, ఆవా పొడి.
పావు కిలో ఆవాల పొడి.
ఇది వేసుకోమ్మా ఫస్ట్, ఇది కట్టేస్తా, పులుపులు వేస్తుంది.
ఇప్పుడు కేజీన్నర ఉప్పు. అల్లం ఎల్లిగడ్డ చూడు మొత్తం వేసేస్తారు. 4 కిలోల అల్లం ఎల్లిగడ్డ మొత్తం వేసారు. కారం పొడి మా ఇంట్లో మాత్రం మస్తు ఘాటు ఉంది. అది గిట్ల ఎవరన్నా ఏడిస్తే వాళ్ళ కళ్ళల్లో పోస్తే ఇక 15 రోజుల దాకా ఏడుపు మారదు అది, అంత ఘాటు ఉంది అది.
అది ఉపదేశానికే తుమ్ములు వస్తున్నాయి.
వేసేస్తా. ఏం చేసుకుంటా మనకి ఇంత లేకనా.
అయ్యో,
అది ఎంత బాగుంటే అంత అది వస్తుంది కదా అది ఏమో గ్రేవీ.
టేస్ట్ వస్తుంది కూడా. అల్లం వెల్లిగడ్డతోనే మంచిగా ఉంటుంది.
ఎల్లిపాయలు,
ఎవరు ఏడిస్తే వాళ్ళ కళ్ళల్లో పెట్టాలి.
ఆయిల్ పోసేస్తుంది ఇక. నువ్వు సౌండ్ ఆపరా నాయన.
ఇటు ఇటు
ఏం నూనె డాడీ?
ఆయిల్ ఆయిల్
ఏం నూనె లేకనే మెడుతున్నాయి.
పల్లి నూనె,
ఆయిల్ చేసుకొని ఇట్లా చల్లగా చేసుకొని
ఆయిల్ గరం ఉన్న ఆయిల్ చల్లగా చేసి అందులో అన్నీ ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసేసి గరం చేసేసి పక్కకు పెట్టేసి చల్లగా అయినాక మళ్ళీ కలుపుతారు.
అలా ఏమున్నది?
ఇంత పెద్ద ప్రాసెస్ పచ్చడి అంటే.
సింపుల్ పచ్చడి అంటే ఇదే,
ఏం పచ్చడి? సింపుల్ పచ్చడి.
ఇదే సింపుల్. నేనైతే 2 minutes.
ఎత్తుతున్న లోపలికి డబ్బాలకి ఎత్తురు ఇక కలుపుకుంటా పచ్చళ్ళు.
ప్లాస్టిక్ డబ్బా.
పచ్చలేదు ముక్కలు, తెలంగాణలో పచ్చలు.
ముక్క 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 లేదేతా సోచరే ముక్క ముక్క ఉంటేనే ముద్ద దిగుతుంది.
మంచిగా పట్టుకో దగ్గరికి. ముక్కుంటేనే ముద్ద దిగుతుందట మా పాపకు.
ముక్క లేని ముద్ద దిగదు, ముక్కు ఉంటేనే ముద్ద దిగుతుంది.
That is Telangana.
That is Telangana.
Friends, మా ఇగో మా పచ్చడి పెట్టుడు అయిపోయింది. ఇక లాస్ట్లో మా వాళ్ళు ఏం చేస్తారంటే అలా భగవాన్ ఉంటుంది కదా, అలా అన్ని పచ్చళ్ళని తీసేసి డబ్బాలలో ఎత్తిన తర్వాత అన్నం వేసుకొని వీళ్ళు మనిషికి ఒక బుక్క తింటారు. ఇది దీని టేస్ట్ చూస్తారు. దీని టేస్ట్ చూసి ఎట్లుందో చెప్తారు. ఆ ఉప్పు పడుతుందా, కారం పడుతుందా ఏందనేది. అగో రెండు రెండు డబ్బాలు నిండినాయి. ఇది మా అత్తమ్మ వాళ్ళకి సగం, మాకు సగము. ఇగో టేస్ట్ చూస్తారు. ఆల్రెడీ మా పప్పు చేయి పెడితేనే ఉంది ఆడ కలపక ముందే. మీరు కూడా ఇటువంటి టేస్ట్ ఏమైనా చేసి ఉంటే కామెంట్ చేయండి ప్లస్ ఫ్రెండ్స్, మాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
అమృతం కన్నా మంచిది.
అవి అమృతం కన్నా మంచిదని కూడా తింటుంది అగో ఆమె.
సూపర్.
గిన్నె రేపు వేస్తా. కారం ఏమి ఎక్కువ కాదు.
సరే, బాగా తింటురు.
సూపర్.
కాదు బిడ్డ.
కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి టేస్ట్ చేసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఉప్పు ఏమన్నా మింగినాక పడుతుంది, ఇప్పుడైతే మొత్తం లేదా?